నమస్తే మిత్రులారా, telangana రాష్ట్ర వ్యాప్తంగా telangana ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలు కాంగ్రెస్ పార్టీ మీకు తెలుసు. 250 గజాల భూమితో పాటు telangana ఉద్యమకారుల సంక్షేమానికి, వారి ఆత్మగౌరవానికి ప్రతీకగా 25,000 రూపాయల పెన్షన్ తదితర సదుపాయాలు కల్పిస్తానన్నటువంటి ప్రభుత్వానికి యావత్తు telangana రాష్ట్ర ఉద్యమకారులు కృతజ్ఞతలు తెలుపుతున్నాం. ఎందుకంటే 10 సంవత్సరాలు అనేకమైనటువంటి పోరాటాలు, అనేకమైనటువంటి ఉద్యమకారుల త్యాగాలు, వెరసి ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, చాలామంది ఆత్మహత్యలు చేసుకున్నటువంటి సందర్భాలు కూడా ఈ telangana రాష్ట్రంలో కనబడుతుంది. ఇవాళ karimnagar జిల్లాలో ఈ నెల 27, 28వ తేదీల్లో telangana ఉద్యమకారుల విజయ సంకల్ప మహాపాదయాత్ర కార్యక్రమం ఇవాళ ఎందుకు తీసుకుంటున్నామంటే, ఇది telangana ఉద్యమకారుల యొక్క ఒక మంచి ఉద్దేశంతో, ఒక పవిత్రమైనటువంటి సంకల్పంతో ఈ యొక్క మహాపాదయాత్రను ఇలా నిర్వహించడానికి karimnagar జిల్లా వేదికగా చేసుకున్నటువంటి పరిస్థితులు మీకు తెలుసు మిత్రులారా. మరి మహాపాదయాత్ర ద్వారా telangana రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులు ఐక్యత చాటుకునే దానికి, ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసుకోవడానికి, ఈ ప్రభుత్వానికి కొంతమేర ఒత్తిడి తెస్తామనేటువంటి క్రమంలో ఈ యొక్క కార్యక్రమాన్ని karimnagarలోని అమరవీరుల స్తూపం నుండి వేములవాడ మహాదేవుని పాదాల చెంతకు ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకుపోదాం. మన యొక్క కలలు కన్నటువంటి, మన యొక్క ఆత్మ గౌరవాన్ని ప్రతిబింబించే అటువంటి హామీలు ఏవైతున్నాయో అవి నెరవేరాలని చెప్పి ఇలా యావత్తు telangana రాష్ట్ర ఉద్యమకారులు ఒక వేదికగా ఏర్పాటు చేసుకొని మొక్కులు మొక్కేటువంటి కార్యక్రమం మిత్రులారా. ఇవాళ ఒక karimnagar జిల్లా ప్రాంతానికి చెందినటువంటి ఉద్యమకారులు ఈ పాదయాత్రలో పాల్గొంటలేరు. యావత్తు 33 జిల్లాలకు సంబంధించినటువంటి ఉద్యమకారులు ఈ యాత్రలో మేము భాగమైపోతామని చెప్పి ఇవాళ రావడం జరుగుతుంది. 27 తారీఖు నాడు డాక్టర్ cheemasrinivasarao గారు ఈ TUF telangana ఉద్యమకారుల ఫోరం ఏర్పాటు చేసినప్పుడు అనేకమైనటువంటి అవాంతరాలు ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు మనం చూసినాం.
ఆయన తిరగని మండలం లేదు, ఆయన తిరగని జిల్లా లేదు. 6 సంవత్సరాలుగా కాలుకు గజ్జగట్టి గొంతెత్తి ఇవాళ telangana ఉద్యమకారులను ఒక వైపు ప్రయాణం చేసడంలో ఇలా డాక్టర్ cheemasrinivasarao గారు సక్సెస్ అయ్యిండనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. ఇలా karimnagar జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి ఒక ఉద్యమకారులుగా గర్వపడుతున్నాం. 33 జిల్లాలటువంటి ఉద్యమకారులు మేము వస్తామన్నా, ఈ ఉద్యమంలో మేము ఈ మహాపాదయాత్రలో పాల్గొంటామన్నా అని చెప్పి ఒక గొంతుకై చెప్పి ఇలా మాకు ఫోన్ల ద్వారా కానీ, మెసేజ్ల ద్వారా కానీ, ఇతర ఇతర మాధ్యమాల ద్వారా కానీ ఇలా మమ్మల్ని బలపరిచేటువంటి కార్యక్రమాలు ఇలా మాకు కనబడుతున్నాయి. అన్ని ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి మా karimnagar నియోజకవర్గంలో అందరూ కూడా పోస్టర్ ఆవిష్కరించారు. దానికి సంబంధించినటువంటి సంఘీభావం, దానికి సంబంధించినటువంటి ఏమైనా సదుపాయాలు ఉంటే కూడా మేము కల్పిస్తామని చెప్పి ఇలా స్వచ్ఛందంగా ముందుకు వస్తున్నారంటేనే telangana ఉద్యమకారులకు దక్కిన గౌరవంగా, telangana ఉద్యమకారులకు ఆత్మ ప్రతీకగా మేము చూడవలసినటువంటి పరిస్థితి ఏర్పడ్డది. ఇలా ఈ రాష్ట్రంలో telangana ఉద్యమకారులు ఒకవైపు అయితే మహిళా ఉద్యమకారులు ఒకవైపు. వాస్తవంగా ఈ telangana ఉద్యమంలో మహిళల పాత్ర కూడా చాలా కీలకమైనటువంటి అంశంగా కూడా మనం చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలతో పాటు ఈ karimnagar జిల్లా ప్రాంతంలో ఉన్నటువంటి మహిళలు కూడా ఈ ఉద్యమంలో, ఈ మహాపాదయాత్రలో మేము సైతం ముందుంటామని చెప్పి ఇవాళ వాళ్ళు కూడా ముందుకొచ్చి ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యమకారులు ఒక వేదికగా ఒక కవాతులు ఎక్కి అలా వేములవాడ రాజన్న సన్నిధికి పోవడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, ఇది నా కార్యక్రమంగా, మన కార్యక్రమంగా భావించు, నా కార్యక్రమంగా కాదు. ఇక్కడ మేము ఒకటే, మేము ఈ TUF TV ద్వారా మేము తెలియజేస్తున్నాం, telangana ఉద్యమకారులారా కదలిరండి, telangana ఉద్యమకారులారా మన ఐక్యత చాటుకోనికి రండి, karimnagar వేదికగా మహాపాదయాత్రలో పాల్గొందాం. మన ఆత్మ అభిమానాన్ని పెంపొందించే విధంగా, ఆత్మ గౌరవానికి ప్రతీకగా నిలిచే ఈ మహాయాత్రలో చరిత్రలో మనకు ఒక పేజీ ఉండబోతుంది. telangana ఉద్యమకారులకు ఒక రోజు ఉండబోతుంది. చరిత్రలో మనం చాలా మందిని చూసినాం, ఎమ్మెల్యేలు అయ్యేదానికి పాదయాత్రలు చేసిర్రు, మంత్రులు అయ్యేదానికి పాదయాత్రలు చేసిర్రు, ఇంకో రాష్ట్ర ప్రభుత్వం మాది రావాలని పాదయాత్ర చేసిర్రు. కానీ telangana ఉద్యమకారులు కాంగ్రెస్ పార్టీకి కృతజ్ఞతలు తెలుపుతూ మా జీవితాలు బాగుపడాలి అని చెప్పి ఇవాళ ఈ యొక్క కార్యక్రమానికి ముందడుగులు వేస్తున్నారు. వాస్తవంగా ఉద్యమకారుల ఏజ్ 55+ ఉన్నటువంటి ఉద్యమకారులు కూడా మాతోనైనా కాడికి మేము నడుస్తాం బిడ్డ, మీరు ముందుండూరి మేము ఎన్నుకుంటామని చెప్పి ఇవాళ వాళ్ళు కూడా సంఘీభావం పలకడం అంటే నిజంగా ఇది కొంత మాకు విజయం సాధించినటువంటి అంశంగా నేను భావిస్తూ ఈ మహాపాదయాత్రలో అందరూ భాగస్వామ్యమై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా కొనసాగించాలని, ఇది కొనసాగాలని, మీరు కూడా భాగం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఉద్యమకారుని, రాష్ట్రంలో ఉన్న ప్రతి ఉద్యమకారునికి karimnagar వైపు 27 తారీఖు నాడు రావాల్సిందిగా, మీకు కావాల్సినటువంటి సదుపాయాలు మేము అన్ని ఏర్పాటు చేస్తున్నాం. ఎక్కడ కూడా ఏ ఒక్క సదుపాయం కూడా మేము తక్కువ చేయం. ఎందుకనంటే మీకు ఆతిథ్యం ఇవ్వడం అంటేనే మాకు మేము అదృష్టంగా భావిస్తున్నాం. ఎట్టి పరిస్థితుల ఏ పరిస్థితులు ఉన్నా కూడా మీకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేస్తాం. ఈ 2 రోజులకు సరిపడేటువంటి కార్యక్రమాలలో ఏమైతుంటాయో అవన్నీ ఉపయోగపడేటువంటి అన్ని అరేంజ్మెంట్ చేస్తామని చెప్తూ ఖచ్చితంగా మీరు రావాల్సిందిగా, ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. ఐక్యత, ఉద్యమకారుల ఐక్యత.
వర్ధిల్లాలి.
మహాపాదయాత్రను విజయవంతం చేస్తాం.
విజయవంతం చేస్తాం.
మహాపాదయాత్రను, మహాపాదయాత్రను, మహాపాదయాత్రను జై telangana.
విజయవంతం చేస్తాం. విజయవంతం చేస్తాం. విజయవంతం చేస్తాం. జై జై telangana.